హలో అందరికీ, పండుగ రోజుల్లో ఇంట్లో ఆడవాళ్ళకి చాలా ఎక్కువగా పనులు ఉంటాయి కదా. అలాంటప్పుడు 5 నిమిషాల్లో ఇలా నైవేద్యం చేసి పెట్టండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే ఎక్కువ పదార్థాలు కూడా అవసరం లేదండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు సుజీ రవ్వను వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం సుజీ రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో 2 కప్పుల వరకు పాలు పోసుకొని అంతా కూడా కలిసే విధంగా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మొత్తం ఈ విధంగా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఇక్కడ నేను బాదం పప్పు అలాగే జీడిపప్పు తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే వెండు ద్రాక్షని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం స్వీట్ చేసుకుంటున్నాం కాబట్టి వెండు ద్రాక్ష వేసుకుంటే కొంచెం పుల్లగా తగులుతుంది, అందుకే నేను వేసుకోవట్లేదు. మీరు కావాలంటే వేసుకోండి. వేసుకున్న డ్రై ఫ్రూట్స్ని లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుని ఇప్పుడు వీటిని ఏదైనా గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదే కడాయిలో ఇంకొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మెల్ట్ అయిపోయిన తర్వాత 3/4 కప్పు వరకు చక్కెరని వేసుకోవాలి. ఇక్కడ నేను 1 కప్పు సుజీ రవ్వకి అలాగే 2 కప్పుల పాలకి 3/4 కప్పు వరకు చక్కెర వేసుకుంటున్నానండి. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కప్పు వరకు చక్కెరని వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని చక్కెర మొత్తం కరిగిపోయే వరకు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చక్కెర మొత్తం పూర్తిగా కరిగితే సరిపోతుంది, ఎలాంటి పాకము అవసరం లేదు. చక్కెర మొత్తం వీడియోలో చూపిస్తున్న విధంగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా పాలల్లో సుజీ రవ్వని కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని అంతా కూడా బాగా కలిసే విధంగా గరిటెతో కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని వేసుకునేటప్పుడు మనం స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకున్నట్లయితే అడుగు పట్టేస్తుందండి. కాబట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. నెయ్యి వేసుకుంటున్నాం కాబట్టి హెల్దీ కూడా అండి, అందుకే నేను ఇక్కడ కొంచెం ఎక్కువగా నెయ్యి వాడుతున్నాను. మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఒక్కసారి ఇలా చేసి చూడండి. దేవుడికి నైవేద్యంగా కాకుండా ఇంట్లో ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నెయ్యి మొత్తం ఈ విధంగా మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఓ పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ వేసుకొని అంతా కూడా బాగా కలుపుకోవాలి. మీరే చూసారుగా ఎంత ఈజీగా స్వీట్ రెడీ అయిపోయిందో. ఎక్కువ ప్రాసెస్ లేకుండా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ స్వీట్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి.